Kavali నియోజకవర్గంలోని ముస్లిం సోదరులు అందరూ రంజాన్ మాసాన్ని పవిత్రంగా జరుపుకోవాలని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆకాంక్షించారు. రంజాన్ మాసం ప్రారంభ రోజు శుభాకాంక్షలను ముస్లిం సోదరులకు ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. ఇరవై తొమ్మిది రోజుల పాటు రంజాన్ మాసాన్ని పవిత్రంగా ముస్లిం సోదరులు జరుపుకోవాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరారు.
ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ మాస ప్రారంభోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ రంజాన్ మాసం ఇరవై తొమ్మిది రోజుల పాటు సూర్యోదయంతో స్టార్ట్ అయ్యి సూర్య అస్తమయం వరకు మీరు ఉపవాసం చేస్తూ అల్లా ఎడల కృతజ్ఞతని నమాజు చేసుకుంటూ, తర్వాత ఇఫ్తార్తో ఆ రోజు దినచర్య కార్యక్రమాన్ని మీరు ముగిస్తూ, ఈ ఇరవై తొమ్మిది రోజులు కావలి నియోజకవర్గంలో ముస్లిమ్స్ అందరూ కూడా రంజాన్ మాసాన్ని పవిత్రంగా జరుపుకోవాలని, ముస్లిమ్స్ అంటే నాకు ఉన్నటువంటి ప్రత్యేక ప్రేమ అనురాగాల దృష్ట్యా ఈ ముప్పై రోజులు నేను కూడా వీలైనంత వరకు ముస్లింల యొక్క గ్రంథాలు చదివే దాంట్లో ప్రాధాన్యత ఇస్తానని, మీరు మేము అందరం కూడా కలిసి కావాలని అభివృద్ధి చేసుకునే దాంట్లో నాతో ముస్లిం సోదరులు అందరూ కలిసి రావాలని, నిన్నటి రోజున నా గెలుపులో కావలి ముస్లింల సోదరులు నా మీద చూపిన ప్రేమ అభిమానాలకి ఎప్పుడు కూడా కృతజ్ఞులై ఉంటారని, ముస్లిమ్స్ అంటే నా ఇంటి వాళ్ళుగా నేను భావిస్తానని ఈ రంజాన్ మాస సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, రేపటి ఉదయం సూర్య సూర్య ఉదయ సూర్యుడు ఉదయించేదానికి ఉంటే ముందు మీరు భోంచేసి ఉపవాసం సంపూర్ణంగా అల్లా ఎడల ప్రేమను పెంచుకుంటూ నిర్వహించాలని మనసారా కోరుకుంటున్నా. మరొక్కసారి రంజాన్ మాస తొలి రోజు శుభాకాంక్షలు.